శృంగేరి ఆస్థాన పండితులు ధర్మపురి నివాసులైనటువంటి బాచంపల్లి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ గారు 9 రోజుల కార్యక్రమం JAGTIAL ప్రాంతంలో స్థానిక రెడ్డి పంచనాల్లో మహాభారత సన్నాహక పురాణ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో మరి ఈ రోజున అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ ఒక 5 నిమిషాల ఓపికతో మంగళహారతి అనంతరం వారికి ఆశీర్వచనం శేషవస్త్రం ఉంటుంది. అనంతరం మంగళహారతి ఉంటుంది. దయచేసి ఎక్కడ కూర్చోండి.
నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః.
మనకందరికీ సుపరిచితులైనటువంటి బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ 9 రోజుల కార్యక్రమం మహాభారత కార్యక్రమం నడుస్తుంది. ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా దేవాలయాల సందర్శనలో భాగంగా ఈరోజు మన దేవాలయానికి రావడం పీరియడ్లో శ్రీరాజన్న కార్యదర్శి పీరియడ్లో అప్పుడు మన దేవాలయంలో మార్కండేయ పురాణాన్ని మనందరికీ వారికి అందచేయడం జరిగింది. వారు మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు వారు రావడం జరిగింది. మా అందరికీ చాలా ఎంతో ఆనందదాయకంగా ఉంది గురువారి కానీ వారి సంభాషణలు వింటూ ఎంతో మంది మారిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది ఆధ్యాత్మికం వైపు మళ్ళాలి అంటే ఒక అనుభవజ్ఞులైన ప్రవచకులు చెప్తేనే దాని ద్వారానే సాధ్యం. ఎంతోమంది చెప్తారు ప్రవచనాలు, కానీ ఆధ్యాత్మికం వైపు మళ్ళాల్సిందే, వేరే లేదు. ఎందుకంటే వారు చెప్పేది ధర్మ సూక్ష్మంగా సైన్స్ ప్రకారంగా ఏదైతే నిజమో అదే చెప్తారు వారు, వేరే దాని గురించి వారు చెప్పడం ఉండదు. ఎందుకంటే గుడ్డిగా ఏదో తలివేయడమో మాట చెప్పడం అది కాకుండా సైన్స్కు ధర్మానికి సంబంధం ఉండి అది ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది ఆ ధర్మం అనేది తెలియజేస్తారు గురువు గారు. అటువంటి గురువు గారికి మార్కండేయ దేవాలయం ఆలయ కమిటీ తరఫున స్వాగతం తెలుపుతూ వారి యొక్క అమూల్యమైన రెండు వాక్యాలను అందించవలసిందిగా.
సంవత్సరాల క్రితం, ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా 20 సంవత్సరాలకు పూర్వం ఈ దేవాలయ ప్రాంగణంలో చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమ సత్సంగాన్ని నిర్వర్తించే భాగ్యం ఆనాడు కలిగింది. మరలా ఈరోజు మహాభారత ప్రవచనములను పురస్కరించుకొని ఈ ప్రాంతానికి రావటం, మరలా ఈరోజు ఇక్కడికి స్వామివారి అనుగ్రహాన్ని పొందటానికి, ఎందుకంటే భారతానికి ప్రధాన దేవత ఈశ్వరుడు. అందులో ఈ రోజున చాలా విశేషమైనటువంటి రోజు మార్గశీర్ష మాస కృష్ణపక్ష పంచమి సోమవారం, పరమ పవిత్రమైనటువంటి దివసంలో పరమాత్ముడి దర్శనం మీరందరూ కూడా, ఎందుకంటే గాయత్రీమాత, ఈశ్వరుడు, రామచంద్రమూర్తి ప్రధాన దేవతలుగా సుమారు 28 మంది దేవతామూర్తుల ప్రాంగణం ఈ మార్కండేయ దేవాలయ ప్రాంగణం. మరి పరమ పవిత్రంగా 50 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయాన్ని మీరందరూ కూడా కాపాడుకుంటున్న పద్ధతి, చక్కగా మంచి సత్సంగాలను ఏర్పాటు చేసుకొని జీవితంలో మనం మిగుల్చుకునేటువంటిది ఇగో ఇదొక్కటి మాత్రమే. ఇంకా ఏమి చేసినా అవేవి మీ జీవితంలో మీతో పాటు రావు, రావు, రావు. కేవలంగా ఈ గుడికి వచ్చి మీరు పరమాత్ముడితో గడిపినటువంటి క్షణములు ఏవైతే ఉన్నాయో, పరమాత్మ నామ సంకీర్తనంతో చేస్తున్నటువంటి ఏదైతే స్తోత్ర పారాయణాదులు ఉన్నాయో, మీరు ఇచ్చినటువంటి ఏదైతే ద్రవ్యం అది ధర్మానికి ఉపయోగపడుతూ ఉన్నదో అది మాత్రమే మీరు ఇక్కడి నుంచి, అంటే ఈ లోకం నుంచి తీసుకొని వెళ్ళటానికి వీలయ్యేటువంటిది తప్ప, ఇంకా మీరు ఎన్ని బిల్డింగులు కట్టినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని కిలోల వెండి కొన్నా, బంగారం కొన్నా, ఏమి కొన్నా అదంతా ఇక్కడ ఉన్న బలంగా విడిచిపెట్టిపోవలసిందే. కాబట్టి ఈ సత్యాన్ని ఎప్పుడో జీవిత చరమాంకంలో తెలుసుకుంటే అంతా అయిపోతుంది. అది ముందే తెలుసుకొని దానికి తగినట్టుగా జీవితాన్ని మరల్చుకుంటే వాడు ఎప్పుడూ కష్టపడడు. అందుకే భారతదేశంలో యువత చాలా గొప్పగా ఉంది. ఇవాళ ప్రపంచ దేశాల్లో ఎందుకు భారతదేశం పడిపోకుండా ఉండగలుగుతుంది అంటే భారతదేశానికి వెన్నెముక ఏమిటి అంటే యువశక్తి. ఆ యువశక్తి ఇప్పుడు 20 ఏళ్ల క్రితం మీరు డైరెక్టర్గా ఉన్నారు, అప్పుడు నేను మంచి యవ్వనంలో ఉన్నాం. 20 సంవత్సరాల తర్వాత వయసు వస్తుంది ఎవరికైనా, కానీ తర్వాత యువత ఏది? ఇప్పుడు ఏమిటి? సరే, నేను ధర్మపురిలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, మా గ్రామం ఏది అంటే ధర్మపురి అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే మన వారసత్వం మరల మన వైపు రావట్లే. మన వారసత్వాన్ని అంటే మీ పిల్లలను వారంలో ఒకరోజు యువ సత్సంగంలాగా పెట్టుకోండి. నేను ఆ రోజు చూసినటువంటి సత్సంగ సభ్యులే మళ్ళీ ఈ రోజు కూడా టేబుల్ ఎక్కి కూర్చున్నారు తప్పితే మార్పు లేదు. ఇన్వాల్వ్మెంట్, ఆ ఇన్వాల్వ్మెంట్ వారు ఉండే విధంగా ఒక ప్రణాళిక మీరు రూపొందించుకుంటే 50 సంవత్సరాలు కాపాడారో ఇంకో 100 సంవత్సరాల వరకు కూడా అద్భుతంగా భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళిక మీరు ఏర్పాటు చేసుకుంటేనే మన ధర్మము, మన దేశము, మన ఆలయాలు అన్నీ బాగుంటాయి. లేకపోతే ఈ తరం వెళ్ళిపోయింది అంటే, ఎందుకంటే ఈ తరం అంటే నేను కూడా ఈ తరంలోనే ఉన్నా. ఫోన్ లేని జీవితం నాకు తెలుసు, ఫోన్ ఉన్న జీవితము తెలుసు, ల్యాండ్ లైన్ ఉన్నది తెలుసు, ల్యాండ్ లైన్ కనుమరుగైంది తెలుసు, రేడియోలో పాటలు విన్నది తెలుసు, దూరదర్శన్లో చిత్రాలహరి చూసింది తెలుసు, ఇవాళ మొబైల్లో ఐమాక్స్లలో సినిమాలు చూస్తున్నది తెలుసు. అంటే ఈ తరం చాలా గొప్ప తరం. లేనిది చూశారు, ఉన్నది చూశారు, అన్నీ తెలిసినటువంటి తరం. ఇప్పుడు వచ్చేటువంటి తరానికి పిల్లలు అడుగుతారు, మీరు అసలు ఫోన్ లేకుండా ఎలా బతికారు నాన్న అని. చాలా సుఖంగా బతికాం, చాలా ఆనందంగా బతికాం. ఫోన్ ఎక్కడిది, ఫ్యాన్ ఎక్కడిది, అసలు ఇంట్లో ఫ్యాన్లు ఎక్కడ ఉన్నాయి? ఒక సిన్ని ఫ్యాన్ కొంటే ఇంట్లో చాలా గొప్ప విషయం. అప్పుడు సిన్ని ఉండేది, ఇప్పుడు ఉందో ఊడిందో తెలియదు. ఓ నల్ల ఫ్యాన్ ఉండేది చిన్నది. ఆ ఒక్క ఫ్యాన్ కింద 20 మంది పడుకునేవాళ్ళు. గాలి వచ్చినా రాకుండా తృప్తిగా ఉండేవారు. ఇవాళ వాళ్ళ జీవితాల్లో ప్రశాంతతలు లేవు. ఇప్పుడు మీరు ఇక్కడ ఇంత ప్రశాంతంగా ఉన్నారు కదా, తుమ్మిదే ఊడిపోయే ఉద్యోగాలు వీళ్ళందరివి.
కాబట్టి ఇటువంటి జీవితాలను గడిపే పిల్లల్ని, ఇటువంటి జీవితాలను గడిపేటువంటి పరిగెత్తేటువంటి యువతరాన్ని కొంత మనం జాగ్రత్తగా మన దారికి తెచ్చుకోవలసి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ నాకు తెలిసిన వారే, అన్ని ముఖాలన్నీ కూడా చాలా సందర్భాల్లో చూసినటువంటివే. కానీ కొత్త ముఖములు, మీ పిల్లలు, మీ పిల్లలకు సంబంధించినటువంటి వారు అందరినీ తీసుకొచ్చి అతి వైభవంగా 50 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయాన్ని ఇంకో 100 సంవత్సరాల వరకు తిరుగులేకుండా చెయ్యగలిగినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. సమర్పణ చేస్తే ఆయన ఏం చేస్తాడు? ఆయన ఏం పెట్టుకునేవాడు కాదు, తీసుకునేవాడు కాదు, తినేవాడు కాదు. ఇవ్వడమే తెలుసు దేవుడికి. కాబట్టి ఆ ఇచ్చేటువంటి దేవుణ్ణి మనం హృదయంలో పెట్టుకొని మన జీవితాలను సఫలం చేసుకుందాం.